ఈ వీడియోలో జీఎస్టీకి సంబంధించి కొంత ముఖ్యమైనటువంటి బిట్స్ను ప్రాక్టీస్ చేద్దాము. జీఎస్టీ అమలు చేయబడింది ఎప్పటి నుంచి అంటే జూలై ఒకటి రెండు వేల పదిహేడు. ఈ జీఎస్టీ నమూనాను ఎక్కడి నుంచి తీసుకున్నామంటే మనము కెనడా దేశం నుంచి తీసుకోవడం జరిగింది. జీఎస్టీ బిల్లును ఆమోదించిన మొదటి రాష్ట్రం వచ్చేసి అస్సాం. జీఎస్టీ అమలు చేసిన మొదటి రాష్ట్రం మాత్రం తెలంగాణ. జీఎస్టీ అమలు కోసం సూచనలు చేసినటువంటి committee Vijay Kelkar committee. G S T ముసాయిదా యొక్క మొదటి చైర్మన్ అసీం దాస్ గుప్తా. జీఎస్టీని రెండు వందల డెబ్భై తొమ్మిది ఏ ఆర్టికల్ ప్రకారం ఏర్పాటు చేయడం జరిగింది. జీఎస్టీ ఏ సవరణ ప్రకారం ఆమోదించబడిందంటే నూట ఇరవై రెండవ సవరణ కింద దీన్ని ఆమోదించడం జరిగింది. జీఎస్టీ చట్టం ఏ సెక్షన్ కింద చేయడం జరిగిందంటే సెక్షన్ నూట ఒకటి కింద జీఎస్టీ చట్టాన్ని చేయడం జరిగింది. జీఎస్టీ కౌన్సిల్ యొక్క ప్రధాన కార్యాలయం ఢిల్లీలో కలదు. జీఎస్టీ బిల్లుపై జీఎస్టీ బిల్లుకు చైర్మన్గా ఎవరుంటారంటే భారత ఆర్థిక మంత్రి. జీఎస్టీని ఇప్పటిదాకా స్వీకరించే దేశాల సంఖ్య నూట అరవై ఉన్నది. జీఎస్టీని అమలు చేసిన మొదటి దేశం వచ్చేసి ఫ్రాన్స్. జీఎస్టీ అనేటువంటిది మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి సిజిఎస్టీ అంటే సెంట్రల్ జీఎస్టీ, ఇంకొకటి ఎస్జిఎస్టీ అంటే స్టేట్ జీఎస్టీ, మరొకటి ఐజిఎస్టీ అంటే ఇంటిగ్రేటెడ్ జీఎస్టీ. అసలు ఈ జీఎస్టీ యొక్క పూర్తి రూపం ఏంటిదంటే తెలుగులో అయితే వస్తు వస్తువులు మరియు సేవా పన్ను, ఇంగ్లీష్లో అయితేనేమో గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్. ఇది జీఎస్టీకి సంబంధించినటువంటి కొంత సమాచారం. ఈ సమాచారం మీకు ఉపయోగకరం అవుతుంది అని భావిస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.